తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు గురువారం వాడి వేడిగా ప్రారంభమయ్యాయి బీఆర్ఎస్ సీనియర్ ఎమ్మెల్యే హరీష్ రావుపై మంత్రి కొమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్ అయ్యారు క్వశ్చన్ అవర్ లో హరీష్ రావు ఏ హూదాలో మాట్లాడుతున్నారని మంత్రి ప్రశ్నించారు హరీష్ రావు అసెంబ్లీలో ఏమైనా ప్రతిపక్ష నేతనా అని నిలదీశారు కేసీఆర్ అసెంబ్లీకి రాకుండా తెలంగాణ ప్రజలను అవమానిస్తున్నారంటూ మండిపడ్డారు బిఆర్ఎస్ కు ఎల్పీ లీడర్ లేడన్న మంత్రి హరీష్ రావు ఏమైనా డిప్యూటీ లీడరా అని క్వశ్చన్ చేశారు నల్గొండ ప్రజల గురించి నా గురించి మాట్లాడే నైతిక హక్కు హరీష్ రావుకు లేదంటూ తీవ్రస్థాయిలో స్థాయిలో మంత్రి మండిపడ్డారు మంత్రి ఏమన్నారు ఇప్పుడు చూద్దాం మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం అధ్యక్ష హరీష్ రావు హరీష్ గౌరవ స్పీకర్ గారికి దయచేసి ఎందుకంటే ఇక్కడ ప్రజలు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు స్పీకర్ గా పనిచేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు క్యాబినెట్ ఈజ్ ఎ కలెక్టివ్ డెసిషన్ నేను చాలా సంవత్సరాల నుంచి సభలో ఉన్న తప్ప మంత్రి లేచి ఇంకొక మంత్రిని ప్రశ్నలు అడిగేటువంటి సంస్కృతి ఉండదు బికాజ్ క్యాబినెట్ అనేది ఒక కలెక్టివ్ డెసిషన్ మంత్రి అనేది ఒక పోర్ట్ఫోలియో చూసినా అన్ని శాఖలకు సమానమైనటువంటి బాధ్యతను మంత్రి కలిగి ఉంటాడు ఇలా మీరు కూడా దయచేసి నేను మీతో కోరేది ఏంటంటే మీరు కూడా ఇట్లా ఒక మంత్రి లేచి ఇంకో మంత్రిని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇస్తే అసలు ప్రశ్నోత్తరాల సమయం యొక్క దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు మంత్రి అనేవాళ్ళు వాళ్ళు కేబినెట్ లో మాట్లాడుకోవచ్చు గవర్నమెంట్ ఇస్ ఎ కలెక్టివ్ డెసిషన్ ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు నెంబర్ వన్ నంబర్ టూ గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు మరి వారి హయాంలోనే ఈ మూసి ఈ రకంగా జరిగింది మీరు మంత్రిగా ఉన్నప్పుడు సరిగా చేసి ఉంటే ఈ పరిస్థితి గారు ఇరవై ఒక్క సంవత్సరాలు మా ఉన్న హరీష్ రావు గారు అడుగుతున్నా నీకు ఎల్పీ లీడర్ లేడు నువ్వు డిప్యూటీ లీడర్ వా శాసనసభ్యునివా క్వశ్చన్ అవర్లో నిన్న కూడా నువ్వు బైక్ తీసుకున్నావు మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు బైక్ ఇచ్చాను నీ ఏ హోదాలో అడుతున్నావు నువ్వు ఏ హోదాలో నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు ఏ హోదానా గౌరవం సార్ సార్ రీజన్ సార్ చాలా ఇంపార్టెంట్ ఇది ఫర్ ఎవరు తెలంగాణ ప్రజలు తెలవాలి సార్ తెలంగాణ ప్రజలకు తెలవాలి తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభనే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ అనుకో అధ్యక్ష ఈయన డిప్యూటీ లీడర్ సార్ ఈయన కార్యవర్గం ఏర్పాటు చేసినా ప్రతిసారి ఈయన చెందుకిస్తున్నావు అంటే మిమ్మల్ని అంటలేదు ఆయన అడిగే హక్కు లేదు ఆయన బాబులు ఎమ్మెల్యే మాత్రమే అందుకనే గౌరవ చెప్తున్నా నా బాధతోని నల్వన్న ప్రజల కడుపులో ఆవేదన ఫ్లోరైడ్ మూసి నీళ్లు సచ్చిపోతున్నారు సార్ బద్దలు వేళవాళ్ళు డబ్బులే వాళ్ళు అనివాళ్ళు కూర్చులు డబ్బు లేని దళితులు గిరిజనులు నల్వడం సచిపోతులు అంత కనికరం లేదు సార్ వీళ్ళకు ఎస్ఎల్బీసీ స్వరంగం డెబ్బై శాతం పూర్తి చేశాం ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఒక్కసారి స్వరంగా రాలే ఆయన నల్వడ గురించి కానీ నా గురించి కానీ మాట్లాడే హక్కు లేదు అధ్యక్ష ఆయన ఒక గౌరవ శాసనం మాత్రమే మాత్రం లేటర్ కాదు సిఎల్పి సెక్రటరీ కాదు లీడర్ లేడు వాళ్లకు వాళ్ళ సార్ మాట్లాడేది సార్ ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని అతి ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ మూసీలో ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలు ఏదైనా బాధపడుతున్నారంటే దానికి ప్రథమ ముద్దాయి కాంగ్రెస్ పార్టీయే ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఎక్కువ రోజులు పాలించిందే కాంగ్రెస్ పార్టీ మీరేం చేసిందని మమ్మల్ని మాట్లాడుతున్నారు ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ పనులు పూర్తి చేసి కాళేశ్వరం జలాలను నల్లగొండ జిల్లా తుంగతుర్తి సూర్యాపేట కోదాడ ప్రజలకు అందించిన పార్టీ బిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష అధ్యక్ష అనవసరంగా ఒకరోజు చర్చ పెడదామంటే పెట్టండి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మేము ఏం చేసాము జరుగుతున్నది క్వశ్చన్ ఎవరు క్వశ్చన్ కు సూటిగా ప్రశ్నకు ఆన్సర్ జరిగితే పది ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ప్రతిరోజు మూడు ప్రశ్నలకు నాలుగు ప్రశ్నలకే సభ పోతుంది కనుక దయచేసి మీరు ఒక్కొక్క ప్రశ్నను సూటిగా ప్రశ్న సమాధానం చెప్పినట్టు చూడండి మంత్రులు లేచి రాజకీయ ప్రసంగాలు చేస్తే మేము ఇంటరప్ట్ చేయాల్సి వస్తుంది దానికి అవకాశం ఇవ్వద్దని